చిత్తూరు జిల్లా Kuppam మున్సిపల్ పరిధిలోని Paramasamudram KasturbaGurukula పాఠశాలను NaraBhuvaneshwari పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె స్థానిక విద్యార్థులతో మమేకమయ్యారు. అనంతరం విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. విద్యార్థులకు అందిస్తున్న సేవలపై ఆరా తీశారు. ఈ కార్యక్రమంలో MLCKancharlaSrikant, కడా PD Vikas Marmat, APSRTC vice chairman Muniratnam, UDA chairman doctor Suresh Babu తదితరులు పాల్గొన్నారు.
లాంగ్వేజెస్ కూడా నేర్పిస్తున్నారా? All the best. Hello, good afternoon. వాళ్ళు ఇప్పుడు ఎక్సలెంట్గా ప్లేయర్స్గా వెలిగిపోతున్నారు. లైక్ క్రికెట్ అవ్వని ఎనీ గేమ్స్. ఇప్పుడు మాకు చల్లపల్లి స్కూల్ తరఫున అట్లా మీలానే చాలామంది పిల్లలు ఉన్నారు. నాకు చాలా గర్వం ఆ స్కూల్ పిల్లల్ని చూస్తే, ఎందుకంటే వాళ్ళు పేద కుటుంబం అనేది it's just అంటమే కానీ వాళ్ళు అక్కడ ఉండే డిసిప్లిన్, వాళ్ళు ఎంత బాగా చదువుతారంటే అక్కడ 100% రిజల్ట్స్ వస్తాయి మాకు. సో సూపర్ డిసిప్లిన్, నాకు చాలా సంతోషంగా ఉంది. So that's what I'm saying. ఆ విలువ అనేది మీకు బాగా తెలుసు సిటీల కంటే. ఇప్పుడు నందమూరి తారక రామారావు గారిని, చంద్రబాబు నాయుడు గారు కానీ, వీళ్ళందరూ పేద కుటుంబం అట్లా ఎంతోమంది, వాళ్ళే కాదు ఇంకా చాలామంది. ఇప్పుడు మన నాయకుడు నందమూరి తారక రామారావు గారు ఉన్నారు. ఆయన మీకు హాస్టల్లోనే ఉంటున్నారు అంతా
మేడం మైక్ తీసుకోమన్నారు.
ఏం చేస్తున్నారమ్మా? నర్సింగ్లో ట్రైనింగ్ అవుతున్నారు.
వద్దు మన మేడం మైక్
ఏమ్మా
వెనక్కి కొంచెం అనుకున్నా.
ఒకళ్ళు చెప్పండి. Mighty workers, multi workers, sorry.